నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను పచ్చి బఠానీల కర్రీ రాగి సంకటి నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. రాగి సంకటి చేస్తే పలుకులు పలుకులు అన్నం కనిపించకుండా, పిండి ముద్దలు కట్టకుండా నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనకి బఠానీ కర్రీతో తిన్నామంటే taste చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ రాగి సంకటి కోసం ముందుగా నేను ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు రేషన్ బియ్యం బదులుగా మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. మంచిగా రెండు మూడు సార్లు కడిగి అర్ధగంట సేపు నానబెట్టాలి బియ్యాన్ని. అర్ధగంట తర్వాత అదే గ్లాస్ తోటి పదకొండు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను నేను ఇక్కడ. ఇవే నీళ్లు అన్నం ఉడకనిక సరిపోతాయి, మనం పిండి పోసినా కానీ అవే సరిపోతాయి అన్నమాట. ఒకేసారి పోసి మసలు పెట్టుకోవాలి బాగా. నేను ఇక్కడ గిన్నెలో చేస్తున్నా కదా, మీరు కావాలంటే కుక్కర్లో వేసి కూడా చేసుకోవచ్చు. కాకపోతే నీళ్ళు కరెక్ట్ కొలిచి పెట్టుకొని ఒక గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్ళు పోసి అన్నం ఉడికిన తర్వాత మళ్ళీ మిగతా నీళ్ళు పోసి మళ్ళీ ఉడకబెట్టుకోవాల్సి వస్తుంది. నేనైతే గిన్నెలనే చేస్తున్నాను. నీళ్లు మరిగిన తర్వాత బియ్యాన్ని అందులో వేసేసుకోవాలి. వేసినాక ఒకసారి మంచిగా కలపాలి. మనకు కలపనీకైతే చెంచాలు గరిటెలు తీసుకున్నామంటే చేతులు నొప్పి పెడతాయి, ఓసారి వంకర కూడా పోతాయి. అట్లా కాకుండా ఇట్లాంటివి రౌండ్గా ఉండే కట్టేది తెడ్డు తీసుకున్నా నేను, ఎప్పుడో తీసుకున్న డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇది ఇది మంచిగా కలపనీకి వస్తుంది. ఎంతసేపు పట్టుకొని కలిపినా కానీ చేయి నొప్పి పెట్టది. ఇట్లాంటిది దొరికితే మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకోండి. మంచిగా కలిపేసి అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. మనకు అన్నం ఉడికినాక పలుకులు అస్సలు లేకుండా ఉండ ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇట్లా చూపిస్తున్నా కదా నేను, మొత్తం ఇట్లా రేషన్ బియ్యం కాబట్టి మొత్తం ఇచ్చుకపోతుంది, ఈ పలుకులు కనిపించాయి. మనము నార్మల్ రైస్ అయితే అది ఎట్లున్నది అట్లే పలుకులు కనిపిస్తాయి. రేషన్ బియ్యం అయితే మొత్తం ఇచ్చుకపోతే మనకు పలుకులు అస్సలు కనిపించాయి. ఇందులోకి మనకు రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నా నేను. ఇప్పుడు మనము ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని రెండు గ్లాసుల రాగి పిండి తీసుకోవాలి. మీరు పట్టించిన పిండి అయినా సరే, కొనుక్కొచ్చిన పిండి అయినా సరే ఏదైనా వేసుకోవచ్చు. నేను రాగులు తీసుకొని పిండి పట్టించిన అదే పిండి రెండు గ్లాసులు వేస్తున్నాను. పిండి పోసుకుంటూ కలపకుండా అమాతం ఇట్లా పైనంగా ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టి మంట మీడియంలో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి పిండి మనకి ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కలపాలన్నమాట. రాగి సంకటి చేయడం ఈజీయే కానీ ఈ కలపడం కాడ కొంచెం హార్డ్ అనిపిస్తుంది. ఇట్లాంటి తెడ్డ అట్లాంటిది ఉంటే మనకు మంచిగా కలపనీకి వస్తుంది. కలుపుతుంటే కొంచెం గట్టిగా తిరిగినట్టు అనిపిస్తే కొంచెం నెయ్యి కూడా వేసుకొని కలిపితే ఈజీగా తిరుగుతుంది. మనము చెంచా అయినా గెంటె అయినా తెడ్డు అయినా కానీ. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మంట మీడియంలో పెట్టి మళ్ళీ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అట్లా ఉడికించుకోవాలి. మంచిగా ఉడుకుతుంది పిండి.
మూడు నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోయింది రాగి సంకటి అయితే. ఇది కొంచెం ఎక్కువే ఉంది, చల్లారనికే ఎక్కువే టైం పడుతుంది, గంట గంటన్నర అయినా పడుతుంది. అది పక్కన పెట్టేసి దాంట్లోకి మంచి గ్రేవీ బఠానీల కర్రీ చేయడం చూపిస్తాను. దాంట్లోకి చికెన్ వేసుకొని తింటే, మటన్ వేసుకొని తింటేనే బాగుంటుంది అని అనుకోకండి. ఈ గ్రేవీ కర్రీలు కూడా చాలా బాగుంటున్నాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకు, ఇష్టపడని వాళ్ళకు, ఇప్పుడు చికెన్ తినొద్దు అంటారు కదా, ఇట్లాంటి గ్రేవీ కర్రీ చేసి పెట్టండి పచ్చి బఠానీలతోని, చాలా బాగుంటుంది. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి, పోపు దినుసులు వేసి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేస్తే ఉల్లిగడ్డ మంచిగా వేగుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు, అల్లం వెల్లి పేస్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ. అల్లం వెల్లి పేస్ట్ వద్దనుకున్న వాళ్ళు ఎల్లిపాయలు కూడా దంచి వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. అల్లం వెల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో అల్లం వెల్లి పేస్ట్ కరివేపాకు వేసి వేయించుతుంటే స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు పచ్చి బఠానీలు వేస్తున్నాను నేను. కాయలు తీసుకొని ఒలిచి కడిగి పెట్టి వేస్తున్నాను. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు టమాటాలు మిక్సీ పట్టి పోసుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. బఠానీలు ముందు ఫ్రై చేసి మళ్ళీ టమాటాలు వేసినాక కూడా మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు పసుపు, రుచికి సరిపడంత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారము మీరు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మేమైతే మీడియంగా తింటాము. ఈ కారం మంచిగా సరిపోతుంది మాకు. ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేయాలి. ఇట్లా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు పోస్తున్నాను. ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొక ఒక కప్పు వరకు పోయండి, ఎక్కువ అవుతుంది. ఇప్పుడు పచ్చి బఠానీల సీజన్ కాబట్టి పచ్చి బఠానీలు బాగా దొరుకుతున్నాయి. పచ్చి బఠానీలు హెల్త్కు చాలా మంచిది. వేరే పప్పులు మనం తింటే అవి కొంచెం గ్యాస్ ప్రాబ్లం లాగా ఉంటుంది కొంతమందికి, కానీ ఈ బఠానీలు అస్సలు ఉండవు, చాలా మంచివి హెల్త్కి. ఖచ్చితంగా దొరికితే తెచ్చుకొని వండుకొని తినండి. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను నేను. మసాలాలు అయితే వేయట్లేదు, కానీ గరం మసాలా పొడి హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు ఘాటు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు, ఇంకా కొంచెం ఘాటుగా కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇవి వేసి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గట్టి పెరుగుని తీసుకొని మంచిగా గిల్ల కొట్టి పోస్తున్నాను నేను. పెరుగు అట్లా గడ్డ గడ్డ వేస్తే పలుకులు పలుకుల్లా కనిపిస్తుంది. మంచిగా గిల్ల కొట్టి పోసుకోవాలి. పోసినాక మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పెరుగు తీసుకుంటే పుల్లది తీసుకోకండి, పులుపు ఎక్కువ అయిపోతుంది మనం ఉడికించడం వల్ల. మూత పెట్టి ఒక నిమిషం ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత బఠానీల కర్రీ అయితే రెడీ అయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చూపించిన రాగి సంకటి ఈ బఠానీల కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ నచ్చింది, ఇష్టంగా తిన్నారు. బఠానీ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇట్లా ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది అన్నమాట. ఇది నేను లాస్ట్ సండే చేసిన, సండే స్పెషల్గా ఇదే చేసిన అనమాట. అందరూ చికెన్ మటన్ చేసుకుంటే నేను ఈ బఠానీల కర్రీ రాగి సంకటి చేసిన.
ఇంకా వేడిగానే ఉంది పిండి. నేనైతే గిన్నెల చిన్న గిన్నెల కొంచెం నెయ్యి వేసి ఇందులో వేసి తిప్పుతున్నాను. కొంచెం గోరెచ్చగా ఉంటే చేయికి కొంచెం నెయ్యి అంటుకొని మన చేయి కావాల్సినంత ముద్దలు కట్టుకోవచ్చు. ఒక గిన్నెలో వేసి ఇట్లా తిప్పినా కానీ మంచిగా వస్తాయి రాగి ముద్దలు. ఈ ఎండాకాలంలో అయితే వారానికి రెండు సార్లు అయినా ఖచ్చితంగా ఈ రాగి సంగటి తినాల్సిందే. ముద్దలు మంచిగా చుట్టుకొని వస్తాయి. ఇట్లా చుట్టితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇట్లా కరెక్ట్గా నీళ్లు పోసి పిండి పోసి మనం అన్నం ఉడికించడం వల్ల అన్నం మెతుకులు కనిపించే పిండి కూడా ఉండలు కట్టకుండా ఉంటాయి. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎట్లా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు చేస్తే ఎట్లా చేస్తారో కూడా కామెంట్స్లో చెప్పండి. ఈ రాగి ముద్దలు ఇంత అంత అని ఏమి కాదు, మనకెంత ముద్ద ఇష్టం ఉంటే అంత ముద్దలు చుట్టేసుకోవచ్చు. గిన్నెలో చుట్టొచ్చు, కొంచెం చల్లగా అయినాక చేతితోని కూడా చుట్టొచ్చు. నేను లాస్ట్ వారం చేసిన ఈ రాగి సంకటి బఠానీల కర్రీ Sunday special మా ఇంట్లో ఇదే అన్నమాట. అందరూ ఇష్టంగా తిన్నారు. నాకైతే మస్తు సంతోషంగా అనిపించింది. ఎవరికైనా మనం ఏదైనా వండితే వాళ్ళు ఇష్టంగా తింటేనే మనకు సంతోషం అనిపిస్తుంది. ఇది బాగాలేదు అది బాగాలేదు అని తినకపోతే అసలు ఎందుకు వండిండ్రా అని అనిపిస్తుంది. నాకైతే మంచిగా హ్యాపీగా ఫీల్ అయినా మళ్ళీ కూడా చేయమన్నారు. నెక్స్ట్ సండే కూడా చేద్దామని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎక్కువ ఆంధ్రోళ్ళే చేసుకుంటారు రాగి ముద్దలు, తెలంగాణ వాళ్ళు చేసుకోరు అని అంటుంటారు కదా, అట్లా ఏం కాదు. ఎవరు తినబుద్ధి అయితే వాళ్ళు చేసుకోవచ్చు. మనం చేసుకొని తింటుంటేనే కదా దాని టేస్ట్ ఏందనేది తెలుస్తుంటుంది. నేనైతే చేసిన అబ్బా, మా ఆయన అయితే ఫస్ట్ టైం తిన్నాడంట. ఆయన అయితే చాలా బాగుంది అన్నాడు. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.